కేక్ వీడియో చూశాక చాలామందికి వస్తున్న డౌట్ ఏంటి అంటే, ఫాండెంట్ కూడా మీరే చేశారా అని. లేదండి, నేనైతే స్టోర్ నుంచి తెచ్చుకున్నాను. మనకి కావాల్సిన అన్ని కలర్స్లో దొరుకుతూ ఉన్నాయి అండ్ ఈజీ టు యూస్. నేను వెళ్ళిన స్టోర్లో అయితే బేకింగ్కి సంబంధించి ఇంగ్రీడియంట్స్, చాక్లెట్ మేకింగ్కి సంబంధించి ఇంగ్రీడియంట్స్, ఇంకా మనకి కావాల్సిన టూల్స్, మౌల్డ్స్, టిన్స్, కటర్స్, అవే కాకుండా కేక్ టాపర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీరు కూడా నాలా బిగినర్ అయి ఉండి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం విజిట్ చేయండి. Hyderabad సనత్ నగర్లో ఉంది, ఇంకా కొండాపూర్లో ఉంది. నేను డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ వీడియో కూడా చేశానండి, మీకు యూజ్ అవ్వచ్చు అని. ఎందుకంటే బిగినర్స్కి ఏది తీసుకోవాలి, ఏది వద్దు, ఆన్లైన్లో తీసుకుంటే సైజెస్ ఎలా వస్తాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవడమే బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే అక్కడికి వెళితే మనకు కొంచెం నాలెడ్జ్ వస్తుంది, అంటే ఎన్ని రకాలు ఉంటాయో తెలుస్తుంది అని. సో నా కార్ట్ అయితే ఇలా నిండిపోయింది. ఇంతకీ షాప్ పేరు వచ్చేసి bakers super mart.